సో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో చాలా కామన్గా వచ్చే ప్రాబ్లం అండి carpal tunnel syndrome అంటాము. సో మనకి ఈ రిస్ట్ దగ్గర ఉన్న ఈ భాగంలో ఒత్తిడి పడటం వల్ల ఇక్కడి నుంచి పాస్ అయ్యే నర్వ్ నర్వ్ మీద ఒత్తిడి పడి మనకి ఈ భాగం అంతా తిమ్మిర్లు రావటం కానీ విపరీతంగా నొప్పి రావడం కానీ జరిగి మనం ఎక్కువసేపు సిస్టమ్ ముందు వర్క్ చేయలేకపోవచ్చు అండ్ మౌస్ కూడా కదిలించలేకపోవచ్చు. సో ఈ ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలంటే ఫస్ట్ రెస్టింగ్ పొజిషన్లో ఉండాలి. అండ్ అయినా కూడా ఎక్కువసేపు వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు ఇందాక చెప్పినట్టు ఎవ్రీ టూ అవర్స్కి రిస్ట్ ఎక్సర్సైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అది ఏం లేదు, చాలా సింపుల్. మన రిస్ట్ని ఇలా పెట్టుకొని ఇలా పైకి కిందకి మూవ్ చేయాలి. తర్వాత ఇట్లా రౌండ్గా తిప్పాలి, clockwise and anti clockwise. So every two అవర్స్కి ఈ చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనము సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ని చాలా ఎక్కువగా వేధించే carpal tunnel syndrome అనే సమస్య నుంచి బయటపడవచ్చు అండ్ రాకుండా చూసుకోవచ్చు. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మనం కంటిన్యూస్గా స్క్రీన్ వంక చాలా గంటలు స్టేర్ చేస్తూ ఉంటాము. సో దానివల్ల దానివల్ల మన కళ్ళకి ఎఫెక్ట్ అవ్వచ్చు. సో కళ్ళు డ్రై అయిపోవడం కానీ, కళ్ళు రెడ్నెస్ రావటం కానీ, సివియర్గా హెడేక్స్ రావటం కానీ ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. దానికి ఒక ట్వంటీ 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 అనే రూల్ ఉంది. సో అదేంటంటే ప్రతి ట్వంటీ మినిట్స్కి ట్వంటీ ఫీట్ డిస్టెన్స్లో ట్వంటీ సెకండ్స్ ఐస్కి రెస్ట్ ఇవ్వాలి. సో ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి మీ సిస్టమ్ ముందు నుంచి ఇలా ఒక ట్వంటీ ఫీట్ వెనక్కి జరగండి. ఒక ట్వంటీ సెకండ్స్ స్క్రీన్ నుంచి కళ్ళు పక్కకు తిప్పండి అండ్ మళ్ళీ యథా ప్రకారం వర్క్ చేసుకోండి. సో ఈ ట్వంటీ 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 రూల్ పాటించడం ద్వారా చాలా మటుకు కళ్ళకు వచ్చే సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. అలాగే యాంటీగ్లేర్ స్క్రీన్ వాడటం వల్ల కూడా కళ్ళకి ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు. సో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల మనకి డీప్ డీవీటీ అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనే సమస్య వచ్చే అవకాశం ఉంటుందండి. అదేంటంటే మన ఈ కాఫ్ మజిల్ భాగంలో బ్లడ్ క్లాట్ అవటము, సో తద్వారా వచ్చే ఇబ్బందులు. సో అది రాకుండా ఉండాలంటే మనము ఎవ్రీ టూ అవర్స్కి మన పాదాలు ఈ యాంకిల్ పంప్ మూమెంట్ అంటాము. సో జస్ట్ ఈ చిన్న సింపుల్ మూమెంట్ ఎవ్రీ టూ అవర్స్కి గుర్తుపెట్టుకొని చేసుకోగలిగితే మనకి ఈ డీవీటీ ఇబ్బంది అనేది లేకుండా చూడొచ్చు. సో చూసారు కదండి, సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, సో మనకి ఇబ్బంది ఈ నేను చెప్పిన ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడం ద్వారా అసలు ఇబ్బంది అనేది తలెత్తకుండా జాగ్రత్త పడవచ్చు. అండ్ ఒకవేళ మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా దాని నుంచి ఈజీగా బయటపడవచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పింది గుర్తుపెట్టుకోండి, అదేంటంటే స్ట్రెస్ ఫ్యాక్టర్. సో డెలివరబుల్స్ ఉంటాయి, సో డెడ్ లైన్స్ ఉంటాయి. కంపల్సరీగా ఒక్కొక్కసారి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా కంటిన్యూస్గా వర్క్ చేయాల్సిన పరిస్థితులు తలెత్తొచ్చు. సో అలాంటప్పుడు మీకంటూ ఒక హాబీని ఏర్పాటు చేసుకోండి. మీకు ఇష్టమైన వ్యాపకం ఏదైనా సరే ఏర్పాటు చేసుకోండి. మీకు పెయింటింగ్ ఇష్టం అవ్వచ్చు, సింగింగ్ ఇష్టం అవ్వచ్చు, డాన్సింగ్ ఇష్టం అవ్వచ్చు, స్టోరీస్ చదువుకోవడం ఇష్టం అవ్వచ్చు, ఏదైనా సరే అదర్ దాన్ మీ వర్క్. సో రోజులో కనీసం ఒక పదిహేను నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఇష్టమైన వ్యాపకం ఏదైనా సరే మీరు ఏర్పరచుకోండి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని మీరు సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఎక్కువసేపు వర్క్ చేయాల్సి వచ్చినా కూడా ఏ ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా మీరు జాబ్ మీరు చేసుకోగలుగుతారు.